ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ మార్గశిర మాసంలోన అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో. ఈ వీడియో ఏంటంటే, నేను ఈరోజు మార్గశిర మాసం కదా, మొదటి లక్షవారం. ఈ లక్షవారం రోజు గురువారం రోజు నేను పూజ చేసుకున్నాను. నేను ఎలా పూజ చేసుకున్నాను అదైతే మీరు చూడండి ఈ వీడియో. ఈరోజు విశేషం ఏంటంటే రామదేవుని పూజ అయితే నేను మొదలు పెట్టుకున్నాను. రామదేవుని పూజలు 5 గురువారాలు 5 ఆదివారాలు చేసుకుంటారు కదా, అది ఈరోజు ప్రారంభించుకున్నాను నేను. 5 గురువారాలు 5 ఆదివారాలు చేద్దామని. మార్గశిర మాసం కదా, ఈరోజు ఎలాగో లక్ష్మీ పూజ అలాగే గురువారం గురువుల పూజ అన్నీ చేసుకొని నేను ఎలా పూజ చేసుకున్నాను అని ఇప్పుడు ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మనకి ఇప్పుడు మార్గశిర మాసం కదా, అంటే ఈ రోజు నుండి లక్ష్మీవారాలు ప్రారంభమయ్యాయి. అలాగే ఈ నెలలో ఎన్ని గురువారాలు పడినా మనము లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా మంచిది. ప్రతి మాసం కూడా సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా, అలాగే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మార్గశిర మాసం నాడు లక్ష్మీ పూజను చేసుకోవడము చాలా మంచిది. అలాగే ఈ మాసములో ఉన్న ప్రతిరోజు కూడా అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనదని మనకి పెద్దలైతే తెలియచేస్తున్నారు. మార్గశిర మాసంలోన లక్ష్మీ పూజ చేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించడం వలన శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యము కలుగునని ప్రజల భక్తి అన్నమాట. ఈ ఎన్ని లక్ష్మీవారాలు పడితే అన్ని లక్ష్మీవారాలు కూడా మనము అమ్మవారిని అయితే పూజ అయితే చేసుకోవాలి. ఈ అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఇవి ఉండాలి, ఇవి లేవు అని నియమాలు అయితే ఏమీ ఉండవు. కొంతమందికి మార్గశిర లక్ష్మీవార నోములని ఉంటాయి, వాళ్ళైతే వాళ్ళ ఆనవాయితీ ప్రకారం అయితే చేసుకుంటారు. మన ఫ్యామిలీలో మన కుటుంబ ఆనవాయితీలో ఏ పూజ ఉంటే ఆ పూజ మనం చేసుకుంటే చాలా మంచిది. మాకైతే మా అమ్మగారు ప్రతి లక్ష్మీవారం కూడా అమ్మవారికి పెరుగు బెల్లం అది నైవేద్యం పెట్టి అన్ని గురువారాలు కూడా మార్గశిర మాసంలో చేసేవారు. దాని ప్రకారము నేను చేసుకుంటాను ఎప్పుడైనా. మనకి దేవుడి పూజలు చేసుకుంటే మంచిదే కదా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందులో విషయం భాగంగానే ఈ రోజు నుండి నేను శ్రీరామదేవుని పూజ అయితే ప్రారంభించుకున్నాను. 5 గురువారాలు 5 ఆదివారాలు చేద్దామని సంకల్పం చేసుకున్నాను. అలాగే కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా ఈ మార్గశిర మాసంలో చాలా ఉత్సవాలు అయితే జరుగుతాయి, చాలా విశేషంగా ఉంటాయి. అలాగే కనక మహాలక్ష్మి అమ్మవారిని, గురువులని, లక్ష్మీదేవిని, శ్రీరామదేవుని పెట్టుకొని నేనైతే రామదేవుని పూజ, లక్ష్మీ పూజ, గురువుల పూజ అయితే ఈరోజు మొదటి గురువారం ఇలా చేసుకున్నాను. అయితే అమ్మవారికి ముందుగా మనము ముందు రోజు నైటు ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని అమ్మవారికి ఆహ్వానం పలికినట్టు ఎప్పుడు అమ్మవారు శుచి శుభ్రతని కోరుకుంటారు. అందుకని ముగ్గులు గుమ్మాల ముందు ముగ్గులు పెట్టుకొని మామిడి తోరణాలు అవి కట్టుకొని మనము ముందుగానే అన్నీ తయారు చేసుకొని సూర్యోదయానికి పూర్వమే లేచి స్నానాదులు ముగించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ మార్గశిర మాసంలోనే మనకి తిరుప్పావై కూడా ఉంటుంది. నెలగంట పెట్టడం అని అంటారు కదా, ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ఇది చాలా విశేషమైన నెల. ఈ నెలలోనే కూడా మనకి గీత జయంతి కూడా ఉంది. ఆ రోజు మేమందరము సామూహికంగా భగవద్గీత అది కూడా చదువుకుంటాము. అందుకని ఈ రోజు నుండి నేనైతే ప్రశాంతంగా మనస్ఫూర్తిగా రామదేవుని పూజ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా గణపతిని పూజించిన తర్వాత లక్ష్మీదేవిని, గురువుల్ని అందరినీ పూజ చేసుకొని రామదేవుని కథ ఉంటుంది కదా మన ఛానల్లో, శ్రీరామదేవుని వ్రత విధానాలు, ఆ స్టోరీలు, కథలు అన్నీ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి మన ఛానల్లో ప్లేలిస్ట్లోనైతే చూడండి. నేను ఎప్పుడూ రామదేవుని పూజలు, త్రినాథ మేళాలు అవి చేస్తాను. మనందరము ఎప్పుడు చేసుకునే పూజలే నేనైతే చేసుకుంటాను. నేను చేసుకున్న పూజలే మీకు అందరికీ తెలియచేద్దామని నేను పెడతాను. మా అమ్మగారు ఎక్కువ పూజలు చేసేవారు. అమ్మ నుంచి ఆ అలవాటు అలాగొచ్చింది నాకు. అందుకని నేను ఎప్పుడూ ప్రతి నెలలో వచ్చిన తాలూకా విశేషమైన పూజలు, ఏకాదశులు, అమావాస్యలు, పౌర్ణమి లక్ష్మీ పూజలు అన్నీ చేసుకుంటాను నేను. అంటే చేసుకోవడం అంటే ఇవే ఉండాలి, ఇంత ఆడంబరాలు ఉండాలి అని ఏమి కాదు. మనస్ఫూర్తిగా ఒక దీపం పెట్టుకుని చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. ఆ విధంగానే ఈరోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. అయితే రామదేవుని కథా విధానము పూజ మీకు తెలిసిందే. రాముడు ఫోటో పెట్టుకొని మనము ఆవు పాలు, గోధుమ నూక, పంచదార ప్రసాదం చేసుకొని తాంబూలం ఏర్పాటు చేసుకొని ముందుగా గణపతిని పూజించి శ్రీరామ ఆచమనం చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని శ్రీరామ అష్టోత్తరం చదువుకొని తరువాత రామదేవుని కథ ఉంటుంది. ఆ కథ కూడా చదువుతుంటే చాలా బాగుంటుంది అనమాట. పూజ అయితే చేసుకున్నాను. అలాగే కనకమహాలక్ష్మి అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీదేవికి లక్ష్మీ అష్టోత్తరాలు, అలాగే ముందుగా గణపతి అష్టోత్తరాలు అన్నీ చదువుకొని అయితే నేను చాలా ఈరోజైతే సూర్యోదయానికి పూర్వమే ఈ పూజ అయితే చేసుకున్నాను. తర్వాత మాకు మందిరంలో అమ్మగారు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఈరోజు వాళ్ళ మ్యారేజ్ డే అని భజన కూడా అయింది. నేను ఆ భజనకు కూడా అటెండ్ అయ్యాను. ఈ రకంగా పూజ ఈరోజు చేసుకున్నాను. మీరు తప్పకుండా ఈ మార్గశిర మాసంలో ప్రతి లక్ష్మీవారం కూడా లక్ష్మీ అమ్మవారికి చిన్న బెల్లం ఒక నైవేద్యం పెట్టుకుని దీపం పెట్టుకున్నా సరే చాలా మంచిది. ఈ రామదేవుని పూజ చేసుకున్నాను కదా, లక్ష్మీ అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత ఇందులోన నారాయణం బొట్టు, స్టోరీ ఉంటుందన్నమాట రామదేవుని కథలోన. నారాయణ భట్టు చదివిన స్తుతులు అయితే మనము ఇప్పుడు చదువుకుందాము. ఈశ్వర స్తుతి ముందుగా చదువుకుందాము. వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇప్పుడు శ్రీరాముని స్తుతి. శ్రీమద్దివ్యమునీంద్రచిత్త నిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవాక్పయోదిశసినం స్మేరాననం చిన్మయం నిత్యం నీరదనీలకాయమమలం నిర్వాణ సంధాయకం శాంతం సత్యమనామయం శివకరం శ్రీరామచంద్ర భజే. ఈ రకంగా నారాయణ భట్టు అనమాట రామదేవుడిని స్తుతిస్తే రామదేవుడు ప్రత్యక్షమవుతారు కదా. స్టోరీలోన, బుక్కులోన స్టోరీలోన ఈ స్తుతులు, దీని తాలూకా కథ అది ఉంటుంది. నేను ఎలాగో 5 గురువారాలు 5 ఆదివారాలు చేస్తాను కదా, ఎప్పుడైనా ఏదో ఒక వారమైనా నేను పూర్తిగా పూజ స్టోరీ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను. అంతా అయిపోయిన తర్వాత అందరికీ నేనైతే హారతి అయితే ఇచ్చుకున్నాను. ధూపం కూడా ఇచ్చుకొని హారతి ఇచ్చుకున్నాను.
శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మ. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. సౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవవమ్మ కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతుమమ్మా. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం.